Sankranti సందర్భంగా నాలుగు పెద్ద సినిమాలు విడుదలయ్యాయి. కానీ ఈ నాలుగింటిలో విక్టరీ Venkatesh, Varun Tej నటించిన F two సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా చూడాలనే ఆసక్తి ప్రేక్షకుల్లో విపరీతంగా పెరుగుతోంది. అందుకు కారణం బలమైన మౌత్ టాక్. ఈ చిత్రాన్ని చూసిన చాలా మంది ప్రేక్షకులు మిగిలిన చిత్రాల కంటే F two చిత్రం బాగుందని బాహాటంగా చెబుతుండటంతో ఈ సంక్రాంతికి సినిమా చూద్దామని అనుకునే వాళ్ళు ఈ సినిమా వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా Venkatesh కు ఫ్యామిలీ హీరోగా మంచి గుర్తింపు ఉండడంతో కుటుంబంతో కలిసి ఈ చిత్రాన్ని చూడ్డానికి ప్రేక్షకులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఈ చిత్రంలో Venkatesh కామెడీ టైమింగ్, హావభావాలు ప్రేక్షకులను విపరీతంగా అలరించినట్లు తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు లాంటి ఫుల్ లెంత్ కామెడీ పాత్రను Venkatesh మళ్లీ ఈ చిత్రంలో చేశాడని ప్రేక్షకులు చెబుతుండడం ఈ చిత్రానికి అతిపెద్ద బలంగా మారింది. Venkatesh ఎక్స్ప్రెషన్స్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించినట్టు తెలుస్తోంది. మరోవైపు Varun Tej కూడా తన వంతు కామెడీ పండించడానికి ప్రయత్నించి ప్రేక్షకులను మొదటిసారి కామెడీతో ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. దాదాపు అన్ని సెంటర్లలో ఈ సినిమాను కొన్న బయ్యర్లు ఐదు రోజులకే బ్రేక్ ఈవెన్ సాధిస్తారని, ఈ సినిమాపై పెట్టిన పెట్టుబడికి రాబడి బాగా ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ చిత్రం ఫుల్ రన్ లో యాభై కోట్లకు పైగా వసూలు సాధిస్తుందని చెబుతున్నారు. ఈ సంక్రాంతికి అన్నింటికంటే ముందుగా విడుదలైన చిత్రం ఎన్టీఆర్ కథానాయకుడు. ఈ చిత్రం ఆరు రోజులకు గాను కేవలం పన్నెండు కోట్ల వసూళ్లను రాబట్టినట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో F two చిత్రం మూడు రోజుల్లోనే పదిహేను కోట్ల మార్కెట్ షేర్ ని చేజిక్కించుకుంది. దాదాపు అన్ని సెంటర్లలో మంచి టాక్ ను సంపాదించుకుని Box Office దగ్గర కనకవర్షం కురిపిస్తూ దూసుకుపోతోంది. ఇక సంక్రాంతికి ఒక్కరోజే F two చిత్రం ప్రపంచ వ్యాప్తంగా దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల వసూళ్లను సాధించినట్లు తెలుస్తోంది. మొత్తానికి అలా ఈ సంక్రాంతి బరిలో F two చిత్రం విజేతగా నిలిచిందని, అటు ప్రేక్షకుల వినోదాన్ని ఇటు సినిమాను కొన్న వ్యక్తులకు లాభాల పంట పండించిందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.